ఎన్నికల్లో ఈవీఎంలపై అనుమానాలున్నాయని పేపర్ బ్యాలెట్ విధానానికే మళ్లాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరారు. ఢిల్లీకి వెళ్లి ఈసీ అధికారులతో సమావేశమైన తర్వాత జర్నలిస్టులతో మాట్లాడిన కేటీఆర్ బీహార్ నుంచి ప్రారంభించి దేశవ్యాప్తంగా బ్యాలెట్తోనే ఎన్నికలు జరపాలని డిమాండ్ చేశారు. పలు దేశాల్లో ఇప్పటికీ బ్యాలెట్ విధానమే కొనసాగుతోందన్నారు. బీఆర్ఎస్లో బీజేపీతో గుట్టు గుప్పిట పట్టినట్లు ఉన్నదన్న అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీ పొత్తు ఉండడం ఆశ్చర్యకరం కాదన్నారు. పార్టీలో తనకు భవిష్యత్ లేదన్న అసంతృప్తితోనే రాజీనామా చేశానని పలు ఛానళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఏపీలో చంద్రబాబు పాలనలో కలిగిన రాజకీయ దుర్నీతిని చూస్తున్నామని జగన్ విమర్శించారు. తప్పుడు కేసులు, తప్పుడు సాక్షులతో తమను నష్టపరిచేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. బాధితుల తరపున న్యాయవాదులే కేసులు దాఖలు చేశారని జగన్ విమర్శించారు. రాష్ట్రంలో వినూత్నంగా స్మార్ట్ రేషన్ కార్డులు అందించబోతున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ సరుకులను ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఈ కొత్త కార్డుల ద్వారానే పంపిణీ చేస్తామని చెప్పారు. విశాఖలో మీడియాతో మాట్లాడుతూ పౌరులకు మరింత సౌకర్యవంతంగా సేవలందించేందుకు ఇది కీలకమన్నారు. ప్రకృతి ఒక్కసారి ప్రకోపిస్తే ఎంత భయానకంగా ఉంటుందో ఉత్తరాఖండ్లో మంగళవారం జరిగిన జల విస్ఫోటనం చూపించింది. రెప్పపాటులో చోటు చేసుకున్న ఈ ఘటనతో ధారాళంగా కురిసిన వర్షాలు పలు గ్రామాలను ముంచెత్తాయి. ఉత్తరకాశీ జిల్లాలోని ధరలి గ్రామంలో ఇళ్లు కొట్టుకుపోయాయి. పరిస్థితి మానవులను గజగజలాడేలా చేసింది. ఆపరేషన్ సింధూర్పై చర్చకు పట్టుబడ్డ విపక్షాలు ఇప్పుడు తాము ఏమీ చేయలేకపోయామని బాధపడుతున్నాయంటూ ప్రధాని మోదీ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వాన్ని నిలదీసే ఒక్క అవకాశాన్ని కూడా విపక్షాలు వదులుకున్నాయని అన్నారు. లోక్సభలో రాహుల్ గాంధీపై సైతం వ్యంగ్యంగా స్పందించారు. ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కాంగ్రెస్లో విభేదాలు మళ్లీ భగ్గుమన్నాయి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజల కోసం మరోసారి పదవి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పారు. పార్టీపై తీవ్ర అసంతృప్తితో కోమటిరెడ్డి అన్న ఈ మాటలు పార్టీ లోపల కలకలం రేపుతున్నాయి. సినిమాల్లో బిజీగా ఉన్న ధనుష్ ఇటీవల మృణాల్ ఠాకూర్తో ఆప్యాయంగా కనిపించడంతో డేటింగ్ రూమర్లు మళ్లీ ఊపందుకున్నాయి. ఇండస్ట్రీలో హీరో హీరోయిన్లు కలిసేసరికి గాసిప్స్ రావడం కొత్తేం కాదు. ధనుష్ పై ఇలాంటి వార్తలు వరుసగా రావడంతో ఫ్యాన్స్ మాత్రం కంగారు పడిపోతున్నారు. బీహార్లో ప్రభుత్వ డాక్టర్ ఓ మహిళా పేషెంట్తో నీచంగా ప్రవర్తించాడు. ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చిన బాధితురాల్ని అసభ్యంగా దూషించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. నోర్ముయ్, లేకపోతే చెప్పుతో కొడతానంటూ బూతులు తిట్టిన డాక్టర్ తీరు ప్రజలను షాక్ కు గురి చేస్తుంది. ఈ ఘటన కటిహార్ ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది.